Hi dears, ఈ రోజుల్లో వస అనేది ఒకటి ఉంటుందని ఎంతమందికి తెలుసు? పాత వాళ్ళకి తెలుస్తుంది, మనకు కూడా తెలుస్తుంది, మన పిల్లలకి తెలియదు. పిల్లలకి తొందరగా మాటలు రావాలంటే వస పోసేవారు ఆ రోజుల్లో. ఇప్పుడు కూడా పోయొచ్చు. తొందరగా మాట రావాలి. చూడండి వసకొమ్ములు, ఇగో నేను తెప్పించి ఇన్ని వసకొమ్ములు ఉన్నాయి. ఇది వసకొమ్ములు అంటారు. ఇది ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతాయి అన్నమాట. ఆయుర్వేదంలోని ఈ వేర్లు, దుంపలు, ఇంకా పళ్ళు అన్నీ అమ్ముతారు కదా, ఆ షాపులో తప్పకుండా ఈ వసకొమ్ములు దొరుకుతాయి. మీరు వెళ్ళి తీసుకోవచ్చు. ఈ వసకొమ్ములు ఒక వసకొమ్ము తీసుకుని కనిపిస్తుంది కదా, ఈ వసకొమ్ము ఇలా ఉంటుంది. కొంతమంది కాల్చి అరగదీసి రాస్తారు, కాల్చక్కర్లేదు. ఈ వసకొమ్ముల్ని ఇలా శుభ్రంగా ఇలా కడుక్కోవాలి. ఒకసారి ఇలా కడుక్కొని వసకొమ్ముని ఇలా గంధం చెక్క ఉంది కదండి, ఈ గంధం చెక్క మీద మామూలుగా అయితే తల్లిపాలు, నేను మీకు చూపించడానికి నీళ్లు పోస్తున్నాను, కానీ తల్లిపాలు చంటి పిల్లలకు పోస్తారు కదండి, చంటి పిల్లలకు పాలు ఇస్తారు కదా తల్లులు, ఆ వాళ్ళ పాలు తీసుకుని శుభ్రంగా అరగదీయాలి. అరగతీసి 11వ రోజు నుంచి ఈ వసకొమ్ము నాకిస్తారు, మాటలు తొందరగా వస్తాయని. ఇది మాటల కోసమే కాదండి, వాళ్ళకి పిల్లలకి కొంచెం కడుపులో నుల్లు పురుగులు అవి ఉంటాయి, చెప్పుకోలేరు, కడుపు నొప్పితో ఏడుస్తూ ఉంటారు. అది ఇంకా కొంతమంది పిల్లలకి నోట్లోంచి సొల్లు కారుస్తూ ఉంటారు, అదే జొల్లు కారచడం అంటారు, తెమ్మడొస్తుంది అంటారు కదా, ఎప్పుడు నోట్లోంచి లాలాజలంలో సొల్లులా వస్తుంటుంది. అది పోవాలన్నా కూడా ఈ వసకొమ్ము అరగదీసి వేస్తారన్నమాట. దీన్ని ఏం చేస్తారంటే తల్లిపాలు ఇలా వేసి, మనం నీళ్ళు వేసాను కదా, ఆ నీళ్ళు బదులు తల్లిపాలు తీసుకుని ఇలా అరగదీసాం కదా, అరగదీసింది ఇలాగ ఇదిగోండి, ఇదిగో తల్లిపాలు ఉన్నాయి కదా, ఇలా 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 కలపాలన్నమాట. మామూలు పాలు చూపిస్తున్నాను నేను. తల్లిపాలు ఇలా కలిపేసేసి, అంటే మామూలు పాలు ఇలా కలిపి ఉగ్గు గిన్నెలో వేసి పట్టిస్తారు. ఎంతో కాదండి, ఎక్కువ పెట్టకూడదు ఈ వస. చూడండి చేతికి ఎంత ఉంది, ఇంతే, ఎక్కువ మంచిది కాదు కూడా. ఇది 11వ రోజు మొదటి 3 రోజులు పాలతో అరగతీసి పాల్లో కలిపి ఇలా పట్టించాలి. ఈ మాత్రం ఒక ఉగ్గు గిన్నెడు పాలు తీసుకుని ఇది ఎంత ఉంది, ఇంతే ఇంతే కలిపి పట్టించాలి. చాలా మంచిది, మాటలు తొందరగా వస్తాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇంకో రకం కూడా ఉంది, అది పౌడర్ కూడా చేయొచ్చు. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అన్నప్రాసన తర్వాత అయితేను ఈ వస చూడండి, ఒక చిన్న వసకొమ్ము, కరక్కాయ, కొద్దిగా వాము, ఈ 3 పదార్థాలు తీసుకుని ఇవి పొడి కొట్టుకుని ఇవి ముక్కలు చేసుకోవాలి. ఇది కూడా ముక్కలు చేసుకుని వేయించి వాముతో పాటు వేయించి ఒక దాంట్లో పెట్టుకుని నెలకు 2 సార్లు మళ్ళీ తల్లిపాల్లో కానీ లేకపోతే వేడిలో కానీ కలుపుకుని ఈ వస పొడి అవుతుంది కదా, అది పట్టిస్తూ ఉండాలి. ఈ వస ముందుగా ఆదివారం అన్న, మంగళవారం అన్న, బుధవారం వేస్తూ ఉంటారు కలిపి. ఆదివారం ఆయుష్ కోసం, బుధవారం బుద్ధి కోసం అనేసి పట్టిస్తారండి. చాలా మంచిది. ఈ వస పట్టించడం వల్ల మాటలు తొందరగా కాదు, స్పష్టంగా కూడా వస్తాయి, నత్తి లేకుండా వస్తాయి, చాలా బాగా మాట్లాడతారు. ఇది ఎలా పొడి చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ కరక్కాయని తీసుకుని దంచుకోవాలండి ముక్క ముక్కల కింద.
ఈ వస దంచుకున్నానండి. దంచుకుని ఇదిగో ఈ ఒక గిన్నెలో వేయించడానికి వేసుకున్నాను. ఇది కరక్కాయ. తర్వాత వస దంచుకోవాలి, వసకొమ్ము కూడా దంచుకోవాలి. వసకొమ్ము కూడా వేసి బాగా దంచాను. ఇది కూడా ఇక్కడ గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని చిన్న మంటలో పెట్టుకోవాలి, పెద్ద మంట పెట్టకూడదు. ఇవి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కరక్కాయ ముక్కలోని వసకొమ్ములు పొడి ముక్కలు చేసాం కదా, అవి వేగిన తర్వాత వాము ఉంది కదా, ఇది ఒక చిన్న చెంచాడు వాము వేసుకోవాలి. వాము వేసుకుని కలుపుతూ ఉండాలి, వేయించాలన్నమాట బాగాను. ఈ వాము వేగిపోయినప్పుడు చిటపట్లు ఆడుతుంది, మంచి వాము వాసన వస్తుందండి. మనకు తెలిసిపోద్ది వాము వేగిందని. అడుగు మందంగా ఉన్న గిన్నెలో వేయించుకోండి, అది మాడిపోద్ది. అయిపోయిందండి. వేయించాం కదండి వసకొమ్ములు, కరక్కాయి, ఇంకా వాము, ఈ ముక్కలన్నీ ఉన్నాయి కదా. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి, పొడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పొడి చేసి చూపిస్తాను. ఇది కూడా మిక్సీ జార్లో వేసాక మెత్తగా పొడి చేసుకున్నాను కదా, ఇలా అవుతుంది. దీన్ని మళ్ళీ వస్త్రగాళితం చేసుకోవాలి, అంటే ఒక పల్చడి బట్టతో మనము జల్లించుకోవాలన్నమాట. చూపిస్తాను ఎలాగో. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలంటే అసలు ఇది వస్త్రగాళితం అంటే గుడ్డతోని జల్లించుకోవడం అన్నమాట. ఇది జల్లించాలంటే ఒకరు పట్టుకుని ఒకటి జల్లిస్తారు. ఎవరు లేనప్పుడు ఏమిటంటే ఒక మస్లిన్ క్లాత్ కానీ ఒక పల్చడి బట్ట తీసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోండి. ఇలాగా మనకి ఈజీ అవుతుంది అన్నమాట జల్లించుకోవడానికి. అప్పుడు ఈ పొడి ఉంది కదా, మనం ఏదైతే మిక్సీ జార్లో వేసుకున్నామో ఆ పొడితో నెమ్మదిగా ఇలా ఇలా అనుకుంటా ఉంటే అప్పుడు మెత్తడిది, అంటే మనకి మొహానికి రాసుకున్న పౌడర్ ఉంటుంది కదా, చాలా మెత్తడిది ఇలా పడుతూ ఉంటుంది అన్నమాట. చిన్నపిల్లలు కదా ఇది మనం పట్టించేది, చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి వాళ్ళకి. ఇది అన్నప్రాసన అయ్యాక మనం వాళ్ళకి కడుపులో నులు పురుగులు ఉండి కడుపు నొప్పి వచ్చి మాటలు రావు కదా, చెప్పలేరు, వాళ్ళు కడుపు నొప్పి ఏడుస్తూ ఉంటారు. అప్పుడు మాట మీకు కొంచెం చేసి చూపించాను కదా. ఇప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్ తీసి వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి ఎంత మెత్తగా ఉందో చూడండి. అదే గంధం పొడి మొహం రాసిన పౌడర్ అంటారు కదా, అంత మెత్తగా ఉంది చూడండి, ఎంత మెత్తగా ఉందో. ఈ వస్త్రకాళితం చేశాక అయితే ఈ పొడిని ఎంత ఉంది, ఇంత ఎక్కువ వేయకూడదు. ఇంత పొడి తీసుకుని తల్లి పాల్లో కలిపేసి పట్టించాలి. ఇది అన్నప్రాసన అయ్యాక నెలకు 2 సార్లు పట్టిస్తే చాలు, ఎక్కువ పట్టించక్కర్లేదు. వాళ్ళకి నోట్లో సొల్లు కారటం తగ్గుద్ది, ఇంకా కడుపులో నులు పురుగులున్నా పోతాయండి. చాలా మంచిది ఆరోగ్యానికి. కదండి వసకొమ్ములు చిన్నపిల్లలకి ఎంత మంచిదో. మీరు కూడా నేను చెప్పిన ప్రకారము ఈ వసకొమ్ములతోనూ పిల్లలకి పట్టించండి. Thank you.